tallapaka అన్నమాచార్యులు పేరు వినగానే తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి యొక్క కీర్తనలు మనకి వెంటనే గుర్తొస్తాయి. ఈ tallapaka అన్నమాచార్యులు మనందరికీ తెలిసిన గొప్ప విష్ణు భక్తుడు. శ్రీ మహావిష్ణువు చేతిలో నందకం అనే పెద్ద ఖడ్గం ఉంటుంది. ఆ ఖడ్గం అంశతో అన్నమయ్య జన్మించాడని వైష్ణవ సాంప్రదాయంలో చెప్పుకుంటారు. వెంకటేశుడి మీద ఎన్నో కీర్తనలు రాసిన tallapaka అన్నమాచార్యులు గారి ఇల్లు ఇది. అన్నమాచార్యుల కాలంలో ఈ ప్రదేశంలో తాటాకులతో వేసిన పాకలు ఉండేవని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం అయితే ఈ స్థలంలో అన్నమాచార్యుల యొక్క గుర్తుగా ధ్యాన మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఈ తాళ్లపాకలో 1408లో మే 9వ తారీఖున tallapaka అన్నమాచార్యులు జన్మించారు. ఈ అన్నమాచార్యులు జన్మించిన తరువాత తిరుమలప్ప ప్రసాదం అంటేనే పాలు తాగేవారట. వెంకటేశ్వర స్వామి పాటలు పాడితేనే నిద్రపోయేవారట. 16వ ఏట వెంకటేశ్వర స్వామి అన్నమయ్య ఎదుట ప్రత్యక్షమయ్యారట. 95 సంవత్సరాలు జీవించిన అన్నమాచార్యులు తన జీవితకాలంలో 32,000కు పైగా కీర్తనలు రచించారు. అన్నమాచార్యుని యొక్క రచనలు, జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. వెంకటేశ్వర స్వామికి ప్రియభక్తుడైన అన్నమాచార్యుడు నివసించిన ప్రదేశాన్ని చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.